తిను, నాకే అర్పిస్తున్నానని తిను. ఈ తినేటప్పుడు నేను అనే భావన లేకుండా పరమాత్ముడు నా చేత చేయిస్తున్నాడు అనే భావనతో చెయ్యి. తినేటప్పుడు అదే భావనతో ఉండు. ఎవరికన్నా పెట్టేటప్పుడు నా కృష్ణయ్యకే నేను పెడుతున్నా. ఎక్కడ చూసినా నన్నే తలుచుకుంటూ, నన్నే ధ్యానిస్తూ, నాకే అర్పిస్తూ ఏ జీవుడైతే ఉంటాడో వాడు నన్నే పొందుతున్నాడు అని చెప్తున్నాడు. ఆ భగవంతుణ్ణి పొందితే ఏమవుతారు అనంటే, మనకు ఆకాశంలో రాత్రిపూట కనిపించే నక్షత్రాలు అడగచ్చు. ఓ నక్షత్రాలారా, ఇన్ని నక్షత్రాలు మీరెవరు అని అంటే మేము కూడా మీలాంటి వాళ్ళమే అని చెప్తారు. మాలాంటి వాళ్ళ అని మనం అడిగితే గనక అవును, మీలాగా ఎన్నో రకాల పుణ్య కార్యక్రమాలు చేసి తదేకంగా భగవంతుడే కావాలని ఎన్నో జన్మల నుంచి ప్రయత్నం చేసి ఆఖరికి జన్మలో నా ఆఖరి జన్మగా మార్చుకొని, ఒక మానవ జన్మ ఆఖరి జన్మగా మార్చుకొని భగవంతుణ్ణి పొందిన వాణ్ణే నేను కూడా అని చెప్తారు ఒక్కొక్క నక్షత్రం. ఇలాగ నక్షత్రాలుగా మారిపోవటం జరుగుతుంది. ఇంకా మళ్ళీ వాళ్ళకి జన్మ రావటం గాని అలాగా ఉండదు. వాళ్ళు ప్రపంచానికి కాంతినిచ్చే అర్హతని భగవంతుడు ఇస్తాడు అని ఇక్కడ నాతో పాటుగా ఉంటారు అని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. నాతో పాటుగా ఉంటున్నాడు అని అంటే ఏంటి? ఆయన ఎక్కడుంటున్నాడు అంటే సర్వము వ్యాపించి ఉన్నాడు. ఇక్కడ అక్కడ అనేది కాదు, సర్వము వ్యాపించి ఉన్న పరమాత్ముడు మన పక్కనే మనతోటే ఉంటూ మనకి పనులు అప్పచెప్తూ ఉంటాడు అని. ఇప్పుడు పలానా దేశం పలానా దేశం అని మనం పేర్లు పెట్టుకున్నాం, కానీ పరమాత్ముడు సర్వవ్యాపి, ప్రపంచం మొత్తం తానే ఉంటాడు అని మనకి వస్తువు, ఆ వస్తువు ఏంటి అనే జ్ఞానాన్ని, నామము ఎలా చదవాలి, శ్లోకము శ్లోకాన్ని ఎలా అర్పించాలి, మంత్రము శరీరం మాంసపిండంగా ఎలా మార్చుకోవాలి, పరమాత్ముడితోటి తదేకమైన ప్రయాణం ఎలా చెయ్యాలి అనేది ఈ జ్ఞాన విజ్ఞాన యోగంలో భగవంతుడు చెప్పడం జరిగింది. దానిని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ఇప్పుడు ప్రతి జీవుడు కూడా ఆఖరి జన్మ అయినటువంటి మానవ జన్మ నక్షత్రంగా ఎలా మారిపోతుందో తెలుసుకున్నాం. నక్షత్రంగా మారటానికి తెలుసుకోగానే అయిపోతామా అండి? అయిపోం కదా. మళ్ళీ వెనకటి ఈ 7 అధ్యాయాల్లో భగవంతుడు ఏం చెప్పాడో ఒకసారి తెలుసుకుందాం. ఏంటి? మొట్టమొదట విషాద యోగం. ఒక్కొక్క అధ్యాయం గురించి చెప్పండి అమ్మా, పేర్లు చెప్పండి ఎవరికి గుర్తునే. ఫస్ట్ విషాద యోగం. విషాదము అంటే ఏంటి? దుఃఖము. ఈ దుఃఖం నుంచి ఎలాగ జీవుడు బయటపడాలి అనేది. ప్రతి మనిషిలో కూడా అనేక రకాల యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అది ఈ యుద్ధ రూపేణ ఫలానా యుద్ధాలు, ఫలానా వాంఛలు, ఫలానా కుళ్ళు, ఫలానా కుచిత్రాలు, ఫలానా శత్రువులు ఈ విధంగా ఉంటారు. మనం ఇలా యుద్ధం చేసి గెలవాలి. ఆ యుద్ధం చెయ్యాలి తప్ప, పోరాడాలి తప్ప మనం ఏడుస్తూ కూర్చోకూడదు అని చెప్పాడు. రెండో అధ్యాయంలో ఏం చెప్పాడు? నువ్వు చెయ్యి, అసలు నువ్వేంటో తెలుసుకో అని చెప్పాడు. మూడో అధ్యాయంలో ఏం చెప్పాడు? నువ్వు చేస్తూ ఉండు, నిన్ను తెలుసుకో, నాకు అర్పిస్తూ ఉండు. ఎటువంటి పనులు చెయ్యాలి, నీకు అంటుకోని విధంగా ఎట్లా చెయ్యాలి అనేది కర్మయోగంలో చెప్పాడు. తర్వాత కర్మని ఎట్లా విడిచిపెట్టాలి, కర్మ సన్యాస యోగం చెప్పాడు. ఏంటి కర్మ సాంఖ్యయోగ రెండో అధ్యాయం సాంఖ్యయోగంలో అంకెల యొక్క కూడిక అంటారు. అంటే అంకెలు అంటే ఏంటి? కర్మలు 1 2 3 4 అంకెలు. దీంట్లో బాంధవ్యాలు, బంధాలు కూడా, ఏరు బావలు, పిన్నులు, అత్తలు, మామలు, బిడ్డలు, మొగుడు, ఇట్లా చాలా మంది ఉంటారు. వీళ్ళన్నీ అంకెలు. అంకెల యొక్క సంఖ్య అంటే ఏంటి? వీళ్ళతోటి కర్మలు, కర్మ బంధాలు. వీళ్ళతోటి కర్మలు ఏ విధంగా మనం పెంచుకుంటూ ఉంటాం, కోపంతో, క్రోధంతో, అమానుషంగా, ఎట్లా ఒకటి అని కాదు కదా, పై పైన వాక్యాలు చెప్పుకున్నప్పుడు మళ్ళీ లోతుకెళ్ళొద్దు. ఈ విధంగా నువ్వు ఎలాగైతే ప్రవర్తిస్తావు అవన్నీ కర్మలుగా మాట్లాడితే వీటిని అంకెల యొక్క సంఖ్య అంటారు. మూడో అధ్యాయంలో కర్మయోగంలో, నాలుగో అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలో ఈ కర్మలు అంటే ఏంటి, పని ఎలా చెయ్యాలి, ఆ పని అనేది కర్మగా ఎలా మారుతుంది, ఎటువంటి కర్మలుగా మారాలి, ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల్లో అనే ఈ మూడు కర్మలుగా ఎట్లాగా మార్చుకోవాలి, ప్రారబ్ధ కర్మ అంటే ఏంటి, సంచిత కర్మ అంటే ఏంటి, ఆగామి కర్మ అంటే ఏంటి అనేది తెలుసుకున్నాం. ఈ తర్వాత కర్మ సన్యాస యోగంలో తెలుసుకున్నాం కదూ, దానిని ఎట్లా విడిచిపెట్టాలి అనేది ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక అంగా మూడు, ఈ మూడిటి ప్రకారంగా భగవంతుడు మనల్ని ఎట్లా ఆటంకపరుస్తాడు, మనతోటే భగవంతుడు ఎలా ఉంటాడు, మనిషి అనేవాడు ఆది భౌతికంగా, ఆధ్యాత్మికంగా, ఆదిదైవికంగా ఎలాగ ప్రవర్తిస్తూ ఉంటాడు, నేర్చుకుంటూనే కర్మలు చేసే వాళ్ళకి ఎటువంటి కర్మ వస్తుంది, అసలు నేర్చుకోకుండా అంటే భగవంతుడు అంటే తెలియకుండా చేసే వాళ్ళ కర్మలకి ఎటువంటి ఫలితం వస్తుంది, మనకి కర్మలు చేస్తూ ఉంటూ ఉంటాం కదా, ఏది ఆధ్యాత్మికంలో ఉంటూ కర్మలు చేసేవాడికి ఎటువంటి ఫలితం వస్తుంది అనే దాని గురించి కర్మ సన్యాసం, కర్మల్ని వదిలిపెట్టడం అన్నమాట. ఇక ఐదో అధ్యాయానికి వచ్చేసరికల్లా పరమాత్ముడు నేను ఎక్కడెక్కడ ఉంటాను, లోపల తత్వాలు ఏంటి, ఎన్ని తత్వాలు ఉన్నాయి, ఆ తత్వాల గురించి చెప్పుకుంటూ వచ్చాడు. నీ లోపల పనిచేస్తున్నాను కదా ధ్యానం, ధ్యానంలో ఏంటి, నేను ఎక్కడున్నాను, నీకు స్పృహ రావటానికి ఎవరు, నిన్ను కాపాడుతూ ఉండే చక్రాలు ఏంటి, ఆ చక్రాల్లో నా యొక్క బీజమంత్రం ఏంటి, నేను ఎట్లాగ నీ శరీరాన్ని కాపాడుతూ ఉంటాను, ఆ శరీరాన్ని నువ్వెట్లా పాడు చేసుకుంటావు, దాన్ని తిండి, ఆరోగ్యం, మాట, నడక, ప్రవర్తన, పనులు, వీటి వల్ల లోపల అవయవాలు ఎట్లా పాడైపోతాయి అనే దాని గురించి నేను నీలోనే ఉన్నాను, కానీ నువ్వు నన్ను గుర్తించకుండా నీ ఇచ్ఛానుసారంగా ప్రవర్తించావు కదూ, కాబట్టి నీ లోపల నేను ఉన్నప్పటికీ నా పని నేను చేసుకుంటూ పోతున్నా, నీ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటూ వచ్చావు అని, నీ శరీరం ఉన్నంతకాలం కాపాడటం నేను వాగ్దానం చేశాను కాబట్టి నువ్వు పాడు చేసుకుంటున్నప్పటికీ కూడా నీ భూమి మీద నూకలున్నంత వరకు నేను కాపాడుతూ ఉండటం నా విధి కాబట్టి నేను కాపాడతా. కానీ నన్ను గుర్తించి నువ్వు బ్రతికావు అని అంటే బ్రతికున్నంత కాలము ఈ శరీరము ఒక మంచి రథంలాగా, ఆ రథంలో పరమాత్ముణ్ణి స్థాపించి ఊరేగింపుగా ఎలాగైతే చేస్తావో మనం అట్లాగా నువ్వు నన్ను హృదయంలో స్థాపించుకొని శరీరంలో నుంచి ఒక్కొక్క చక్రాన్ని పూర్తి చేసుకుంటూ పూర్తి ఆరోగ్యంతో ఉండటానికి నువ్వు ప్రయత్నం చేసేదాన్నే ధ్యానము, చక్రాల పూరణ అని అంటాం. ఇక 6వ అధ్యాయం వచ్చేసరికల్లా నేను చేస్తున్నా, నేను ఉన్నా, కాకపోతే నేను ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క అవయవంలో నేను ఉండి ఎట్లా శుద్ధి చేస్తున్నాను మిమ్మల్ని. బుద్ధి శుద్ధి, ఆత్మశుద్ధి, మానవ శుద్ధి, మనశ్శుద్ధి, ఆనందం అనేది ఎట్లాగా తత్వాలుగా మారిపోయింది. ఈ 6 తత్వాలతోటి నేను మిమ్మల్ని ఎలా కాపాడుకుంటూ వస్తున్నాను. నన్ను గుర్తిస్తే 1000 మార్కులు, నన్ను గుర్తించకపోతే 0 మార్కులు. నీకు ఎటువంటి కావాలి? నన్ను గుర్తిస్తూ పనులు చేసుకుంటూ ఉంటే నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ మనుగడని, నీ కర్మలనన్నిటినీ కూడా నేను కాపాడుకుంటూ నన్ను నా వైపుకు తిప్పుకుంటూ ఉంటాను. నీ కర్మలు ఎటువంటివి కూడా నేను అనుభవించను, నువ్వే అనుభవిస్తావు. నన్ను గుర్తించినప్పుడు నీ యొక్క ప్రతి కర్మలో నేను తోడుగా ఉంటాను. నన్ను గుర్తించకుండా నువ్వు కర్మలు అనుభవిస్తూ నీ నోరు ఇచ్చాను కదా అని చెప్పేసి, ఇంద్రియాలు ఇచ్చాను కదా అని చెప్పేసి నువ్వు అపశృతితోటి వాడినా, ఇంద్రియాలను చెయ్యకూడని పనులు చేసినా, కూడని మాటలు మాట్లాడినా, కూడని వాటికి వెళ్ళినా నీ యొక్క కర్మ ఫలితానికి నేను బాధ్యుడిని కాదు, నేను అందిట్లో సహాయం కూడా చెయ్యను, నువ్వు పూర్తి బాధ్యుడివి నువ్వే అని చెప్తాడు. ఇక 7వ అధ్యాయానికి వచ్చేసాం, జ్ఞానము విజ్ఞాన యోగము అని. ఈ జ్ఞానం అంటే ఏంటి ఇప్పుడు తెలుసుకున్నాం. పరమాత్ముడు ఎక్కడెక్కడున్నాడు, మన లోపల ఎక్కడున్నాడు, ఇంద్రియాలకి అధిపతిగా ఎట్లాగున్నాడు, మన హృదయంలో అంగుష్ట మాత్రం చేత భగవంతుడు ఉండి ఈ 72,000 నాడుల్లోకి తను ప్రసరిస్తూ కాలి బ్రొటిన వేల నుంచి శిరస్సు వరకు కూడా పరమాత్ముడు ఎట్లా తిరుగుతూ ఉంటాడు, దాన్ని ఇంగ్లీష్లో సోల్ అని, తెలుగులో ఆత్మ అని, పరమాత్ముడని ఎన్నో రకాలుగా పేర్లు మనమే పెట్టుకొని, మనమే పిలుచుకొని, మనమే కనుబెడుతూ కనుక్కుంటూ ఉండటానికి ఒక పేరుని ఎంచుకొని భగవంతుడితో ప్రయాణం చేస్తూ ఉండటమే చేస్తూ ఉండాలి అనేది తెలుసుకున్నాం. ఈ విజ్ఞానం అనేది ఏంటి అని అంటే భగవంతుడు ఏ విధంగా పనిచేస్తున్నాడు, లోపల ఖచ్చితంగా ఉన్నాడు అనే తార్కాణాలు మనకి భగవంతుడు చూపిస్తూ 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 ఉంటూ ఎన్నో రకాలుగా మనకి సహాయపడుతూ, ఇదిగో నేను ఇక్కడే ఉన్నా, నేను నీతోనే ఉన్నా, నువ్వేమీ భయపడకు అని పుట్టిన దగ్గర నుంచి కూడా శ్మశానంలోకి వెళ్ళేంత వరకు కూడా మనల్ని కాపలా కాస్తూ మనకి తోడుగా నీడగా కవచంగా ఉంటూ ఉన్నాడు పరమాత్ముడు. ఇది జ్ఞాన విజ్ఞాన యోగం. విషాద యోగం నుంచి విజ్ఞానం దాకా భగవంతుడు లాక్కొచ్చాడు. ఈ రెండో షట్కంలో ఫస్ట్ షట్కం ఏంటి? కర్మ అంటే ఏంటి, దోషం అంటే ఎలా తీసేసుకోవాలి. ఇక 7, 8, 9, 10, 11, 12 ఈ 6 అధ్యాయాలు పూర్తిగా భగవంతుడి గురించి తెలుసుకోవటమే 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 అవుతుంది. ఇంకా ఇంకా లోతుగా వెళ్ళిపోతూ ఉంటాడు. శరీరంలో అణువణువును కూడా నింపుకునే ప్రయత్నాన్ని భగవంతుడు మనకి దారి చూపిస్తూ పూర్తిగా తనలోకి ఐక్యం చేసుకునేంత వరకు ఒక్కొక్క షట్కము అంటే 6 కదండి, ఒక్కొక్క షట్కాన్ని పూర్తిగా తనలోకి మార్చుకునే విధంగా చెప్తూ ఉంటాడు. ఆఖరి షట్కంలో మోక్షాన్ని ఇస్తాడు. ఆఖరి ఇప్పుడు చేసిన అన్ని కర్మలు, పూజలు, హోమాలు, యజ్ఞాలు, మంత్రాలు, బీజాలు, వ్రతాలు, ఇవన్నీ చేశాం కదండి పుణ్యాలు. ఈ పుణ్యాలన్నిటినీ కూడా ఎలా అర్పించాలి అనేది ఈ దీంట్లో చెప్తూ ఉంటాడు ఈ మధ్య షట్కంలో. తర్వాత షట్కంలో అన్ని అర్పించేసావు కదరా నాకు, ఇక నీకు మోక్షాన్ని, నేను ఇన్ని మోక్షాన్ని ఎలా ఇస్తాను అని చెప్పే విధి తర్వాత.